నాగవల్లి ఇచ్చినట్టు తొంభై రోజుల లోపల చిన్నిని కానీ వెతకలేదంటే తొంభై ఒకటో రోజు ఇంక శ్రేయని పెళ్లి చేసుకోవాలని చెప్పానంటే ఇంకా చిన్ని వేసిన సీతాకోచిల బొమ్మనైతే ఇంకా పేపర్లు అయితే వేపిస్తాడు. ఇంకా ఉదయానికల్లా నాగవల్లి అయితే పేపర్ చూద్దామని చెప్పని ఇంకా పేపర్ తీసుకుంటే ఆ సీతాకోచిలక బొమ్మ చూసి ఇంకా అక్కడే షాక్ అవుతుంది. ఏమైంది నాగవల్లికి అని చెప్పని దేవా కూడా వచ్చి ఏమైంది నాగవల్లి అంటే బావా ఇది చూడు అని చెప్పని ఆ పేపర్ అయితే చూపిస్తుంది. ఈ లోపల దే మహి కూడా అయితే అక్కడికి వస్తాడు. ఏంటి ఇది మహి అని చెప్పనంటే, అవును డాడీ నేను చిన్ని కోసం వెతికే పనిలో ఉన్నాను, మీరే కదా నాకు తొంభై రోజులు టైం ఇచ్చారు అని చెప్పనని చెప్తాడు. దాన్ని బట్టి అయినా నాకు చిన్ని ఫోన్ చేస్తుందని చెప్పని చేశానని చెప్పని. ఈ లోపల శ్రేయ కూడా అక్కడికి వస్తే, ఇదిగో శ్రేయ నీకు చెప్తున్నా, తొంభై రోజుల లోపల మమ్మీ గడువు ఇచ్చింది కదా, తొంభై ఒకటో రోజుని నన్ను చేసుకుంటానే నా మీద హోప్స్ పెట్టుకోవద్దు, నేను నా మనసు గట్టిగా చెప్తుంది ఈ ఊర్లోనే తన చిన్ని ఉంది అని చెప్పనని, నేను తన్నే పెళ్లి చేసుకుంటా, నీ మీద నాకు ఎలాంటి ఒపీనియన్ లేదని చెప్పని ఇంకా శ్రేయ మొహం మీదే చెప్పేస్తాడు. ఇంకా నాగవల్లి అయితే వాడు చెప్పినటువన్నీ నువ్వు విను, కానీ నీకు మహికే పెళ్లి జరిగేది, ఆ చిన్నిని చంపైన మీ ఇద్దరికే పెళ్లి చేస్తానని తనైతే చెప్పుంటుంది. ఇంకా మా మధుకైతే ఇంకా పెళ్లి సం పెళ్లి చూపులకు వచ్చి ఏకంగా ఇంకా నిశ్చితార్థం చేసుకోవాలని చెప్పనని ఇంకా పంతులు గారిని కూడా పిలిచి నిశ్చితార్థం ఇంకా మూడు రోజుల్లో పెళ్ళి అని చెప్పని తాంబూలాలు అయితే మార్చేసుకుంటారు. ఇంకా మధు అయితే ఏం చెప్పలేక అలాగే తను స్వరూపకి అలాగే సుబ్బు కళ్ళల్లో ఆ బాధను చూడలేక తనైతే పెళ్లికి ఒప్పుకుంటుంది. ఇంకా మూడు రోజుల్లో పెళ్లి పెట్టుకున్నాము, ఇంకా కార్డ్స్ అన్నీ అని చెప్పనని ఇంకా తన ఫ్రెండ్స్కి అందరికీ చేయాలని చెప్పని కార్డ్స్ సెలక్షన్ కోసం వెళ్దామని చెప్పని తనైతే ఇంకా తనతో కూడా కలిసి ఇంకా మధు కూడా అయితే బయలుదేరుతుంది. ఇంకా మా చిన్ని ఆ పేపర్ల ప్రకటన చూసి ఒక ఫోన్ ఫోన్ అయితే ఇంకా మధుని ఫోన్ చేసి మహి నేను చిన్నిని అని చెప్పని అనంగానే మధుకైతే ఇంకా మహికైతే ఎక్కడ లేని ప్రాణం తిరిగి వస్తుంది. చిన్ని ఎక్కడున్నావు చిన్ని అంటే, మహి నువ్వెలా ఉన్నావు, మిమ్మల్ని అందరిని కలుసుకోవాలని నేను చాలా సంతోషపడుతున్నాను, నేను ఈ ఊర్లోనే ఉన్నాను, ఎక్కడున్నారు మహి మీరు అని చెప్పానంటే పలానా అడ్రస్ అని చెప్పని తను అంటాడు. ఇంకా చిన్ని ఫోన్ చేసిందని చెప్పని ఇంకా మహికైతే చాలా సంతోషం వేస్తుంది. కానీ ఇంకా మధు అయితే ఇంకా తనని తన చిన్నప్పటి ఫ్రెండ్ని కలుసుకోవాలని చెప్పని ఒక పక్కేమో పెళ్లి కార్డులు ప్రింట్ చేయాలని చెప్పని పెళ్లి కొడుకుతో కలిసి ఇంకా టౌన్కి అయితే వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా మహి అయితే ఇంక ఫోన్ చేసి రేపు నేను కలుస్తానని చెప్పని నా చిన్ని చెప్పిందని ఇంక ఇంట్లోకి వెళ్ళి అందరికైతే ఇంక వరుణ్కి అందరికీ చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఏంది చిన్ని ఫోన్ చేయడం ఏంటి, అసలు ఏ నంబర్ నుంచి మహి మహికి ఫోన్ వచ్చిందో ఆ నంబర్ని ట్రాప్ చేయండి అని చెప్పని ఇంకా నాగవల్లి అయితే తన మనుషులకు చెప్తుంది. మమ్మీ నువ్వు ఇచ్చిన తొంభై రోజులు గడువు కాదు, ఈ ముందే నాకు నా చిన్ని నాకు దొరికేసింది మమ్మీ, నువ్వే కదా చెప్పావు చిన్ని కానీ దొరికితే మా ఇద్దరికే పెళ్లి చేస్తానని చెప్పని, ఇప్పుడు నువ్వు నీ మాట నిలబెట్టుకునే టైం వచ్చేసింది మమ్మీ, రేపు నేను నా చిన్నిని కలుస్తున్నాను అని చెప్పంటే ఎక్కడ కలుస్తానని చెప్పనింది, చిన్ని ఈ ఊర్లోనే ఉందా అని చెప్పని ఇంకా లేనిపోని ప్రేమంతా ఇంకా మహి కాడు చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చిన్ని అడ్రస్ తెలుసుకుని తనని ఈ భూమి మీద లేకుండా చేయాలని చెప్పని నాగవల్లి ప్లాను. ఇంకా దేవ అయితే నన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు వీడు అని చెప్పని టెన్షన్ పడుతూ ఉంటాడు.